అచ్చా.
Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే మా mummy మీదనైతే prank చేస్తున్నా. ఏం prank అంటే మా mummy ముఖానికి మొత్తం అయితే బొగ్గు రాస్తా. చూద్దాం మా mummy reaction ఎట్లుంటుందో. అండ్ నేను మా మమ్మీకి ఏమని చెప్తా అంటే, మమ్మీ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, వీడియో తీసుకుంటా అని చెప్పి మా mummy కళ్ళు మొత్తం మూసి ఇట్లా కళ్ళకి ఏమన్నా కట్టి, లేదంటే నేనే చేతులతో కళ్ళు మూసి ముఖానికి అయితే మొత్తం బొగ్గు అయితే రాస్తా. అండ్ మా mummy ఇప్పుడు బయటనైతే పని చేస్తుంది. మెల్లగా పోయి మా మమ్మీతో కొంచెం టైం పాస్ చేసి లాస్ట్లో మొత్తం బొగ్గు రాసి మా mummy ముఖం మొత్తం కర్రీ అయితే చేస్తా. అండ్ ఇప్పుడైతే వీడియో స్టార్ట్. అయితే బట్టలు ఆరేస్తుంది ఈడ. కొంచెం పని చేసుకుంటాను.
వీడియో ఎందుకు తీస్తాను?
నీకు సర్ప్రైజ్ ఉంది.
ఏం సర్ప్రైజ్?
సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్.
బట్టలు ఆరేయమంటే ఆరేస్తలేవు. పైన ఆరేసినాయంటే వర్షం పడుతుంది.
నాకు ఆరేసే బద్ధకంతోనే నేను పైన ఆరేస్తే వర్షం పడుతుంది అని చెప్పిన.
అబ్బా.
అవునే.
ఆ పైన ఉన్నాయి అన్నీ తీసుకురా.
పైన ఏమున్నాయి?
పైన ఉన్నాయి కదా బట్టలు వేసిన వేరే, వర్షం పడితే తీసుకో.
పైనకి ఎప్పుడు పోయినావు, ఎప్పుడు వేసినావు?
పొద్దున నేను లేవలే.
అవునా?
అవన్నీ ఆరినాక తీసుకొని రా, వాషింగ్ మిషన్లో చెద్దరు ఉన్నది. అది కూడా మారేసిన.
ఏ పో.
ఓయ్.
ఒక్క పని చెప్పమంటే 10 పనులు చెప్తుంది ఇక.
10 పనులు కాదు, చెయ్యాలి మరి.
ఆహా. చెప్పే.
ఏదో మామూలుగా వీడియో తీస్తాను, సర్ప్రైజ్ ఏమున్నది?
ఏ సర్ప్రైజ్ ఉంటుంది ఏదో ఒకటి.
ఆ?
ఏదో ఒకటి సర్ప్రైజ్ ఉంటుంది. అటు పోతుంది ఏం రో, ఏదో సర్ప్రైజ్ ఇట్రా.
ఇప్పుడే ఉంటుంది, ఇప్పుడే ఉంటుంది సర్ప్రైజ్.
ఉంటుందా ఏదో సర్ప్రైజ్?
ఇంకేంది, పైన ఉన్నాయా?
సర్ప్రైజ్ ఉంది mummy, చెప్పు mummy.
Surprise నాకేం తెలుసే, సర్ప్రైజ్ ఏముంటుంది? సర్ప్రైజ్ ఉంటుంది.
చెట్టుకి ఏమైంది?
చెట్టు పెరుగుతలేదు కదా తొందరగా. ఇవన్నీ పైన కట్టాలి.
ఇగో ఇట్లా పైన వేసి అయితే కట్టినాము. కొంత మొత్తం మొత్తం ఎండిపోయింది.
పైకి కట్టాలి, అది పైకి పోతలే మంచిగా. ఇగో ఇవన్నీ కిందనే పెరుగుతున్నాయి.
మొత్తం ఎండిపోయింది చెట్టు అంతా.
ఇవన్నీ పైకి కట్టాలి.
చెవు ఇట్లా మంచి మంచిగా వస్తున్నాయి. చెప్పు ఏం సర్ప్రైజ్? అరే చెప్తలేదు సర్ప్రైజ్.
సర్ప్రైజ్ నాకేం తెలుసు, సర్ప్రైజ్.
ఏ, చెప్పు.
సర్ప్రైజ్ లేదు, ఏం లేదు.
చెప్పు.
ఏమిటో సర్ప్రైజ్?
ఏమనుకుంటున్నా? సర్ప్రైజ్ ఏమనుకుంటలేదంట చూడు.
ఏమున్నది ఇప్పుడు ఏనికి సర్ప్రైజ్?
ఏదన్నా ఒక్కటి. ఏదన్నా.
సర్ప్రైజ్ ఏం లే, ఇట్లా ఏముందిరా? నాకేమిస్తాం, షాపు తోలుకోదా పని ఉన్నాయి.
వద్దు, నేను రాను షాప్కి.
షాపు పోదాంపా.
నిన్న నన్ను షాప్కి తీసుకోతాని బొక్క బొక్క డబ్బులను వేస్ట్ చేస్తామని ఇష్టం. చెప్పు.
సర్ప్రైజ్ ఏమున్నది?
అవును, ఈ చెట్టుకి ఎందుకో ఫుల్ పురుగు పడుతుంది.
ఇగో.
చెప్పే.
నల్లది వస్తుంది, అందుకే ఆకులు తెంపేసిన నేను నిన్న.
ఎంత పెద్ద ఆకులు ఉంటే అన్ని ఆకులు తెంపేసింది. చెప్పు. సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఎక్కడిది?
యా, సర్ప్రైజ్ ఎక్కడిదంట? వామ్మో.
సర్ప్రైజ్ నాకేం తెలుసు?
సరే తీ. మమ్మీకి అయితే సర్ప్రైజ్ చేయడానికి అయితే రెడీ ఉన్నా నేను. మా మమ్మీ అయితే సర్ప్రైజ్ గెస్ చేస్తారా, నేనే సర్ప్రైజ్ ఇస్తా. కళ్ళకి ఏమైనా కట్టి, లేదంటే కళ్ళకి ఇట్లా చేతులు పెట్టి ఇట్లా పెడితే ఇట్లా.
ఏమైనా ఆర్డర్ చేసినావా?
చేసిన.
ఏం చేసినావు?
అన్నీ చేస్తే ఏదో ఒకటి ఇట్లా కళ్ళకి ఇట్లా పెట్టి మంచిగా మమ్మీకి అయితే నేను ఒక సర్ప్రైజ్ ఇస్తాను ఇప్పుడు.
సరే లే, నడు, దా.
నేనైతే బొగ్గులు అయితే తీసుకున్నా. మళ్ళీ నేను ఏం వేసలే, కింద డైరెక్ట్ దంచుతున్నా. ఏమో కింద దంచినందుకు తిడుతుందా, ముఖంకి వేసినందుకు తిడుతుందా, ఇల్లు మొత్తం చెత్త చెత్త వేసినందుకు తిడుతుందా, ఎందుకు తిడుతుందా చూద్దాము. మళ్ళీ నాకు దేంట్లో దంచబుద్ధి అవుతుందా, నాకు కిందనే దంచబుద్ధి అవుతుంది. సో అందుకని నేను కిందనే దంచుతా. మళ్ళీ సౌండ్ వచ్చింది అనుకో, మా మమ్మీకి డౌట్ వస్తుంది, అందుకే మెల్లగా దంచుతా. మళ్ళీ ఇది ఎత్తనీకి ఎంత పెద్ద పనో నాకు. మా మమ్మీ ముఖం మొత్తం గలీజ్ గలీజ్ చేస్తా. ఇంకా ఇది మొత్తం పొడి పొడి చేయాలి. ఇట్లా ముట్టుకుంటేనే చేతులు మొత్తం కర్రగా అవుతున్నాయి. అట్లాంటిది మా మమ్మీ ముఖం ఎట్లయితుందో. పొగ కూడా వస్తుంది కొంచెం కొంచెం. ఇందులో కొంచెం నీళ్ళు కూడా కలుపుతా ఛాన్స్ ఉంటే. నీళ్ళు కలిపినా అనుకో అది పోతుందో పోదో, మళ్ళీ అట్లా కూడా తిడుతుంది.
మమ్మీ.
ఏంటిదిరా? వీడియో తీస్తున్నావా? చూడండి ఫ్రెండ్స్, నాకైతే గేట్ దగ్గర కొంచెం పసుపు రాసి ముగ్గేయాలంటే చాలా ఇష్టం నాకు. మా వాడైతే వీడియో తీస్తాడు, మా అమ్మలైతే సర్ప్రైజ్ ఇస్తాడట నాకు.
ఆ?
సో నేనైతే ఈ చేతులకైతే రాసుకుంటున్నా ఇట్లా మొత్తం. నా చేతులు ఖరాబ్ అవుతున్నాయి ఈడ మా మమ్మీకి రాసుడు ఏందో. అరే ఆగు.
ముగ్గులు వేసినప్పుడల్లా వర్షం పడుతుంది.
మమ్మీ, కళ్ళు మూసుకో మమ్మీ.
ఎందుకే ఇంకా కళ్ళు మూసుకో, సర్ప్రైజ్ ఇది అది అనుకుంటా కథలు పడుతున్నావు ఎందుకే?
కళ్ళు మూసుకోయే. నా చేతిలో ఉంది సర్ప్రైజ్. కూసో.
ఆ?
ఇటు ఉండు వెనకకి. కళ్ళు మూసుకో.
కూర్చున్నా.
కళ్ళు వెనక చూడొద్దు, కళ్ళు జస్ట్ కళ్ళు మూసుకో. మూసుకున్నావా? మూసుకున్నావా?
తీసుకురా, ఏంటి సర్ప్రైజ్?
నువ్వు అట్లనే ఉండు.
ఎంతసేపు? ఆ?
సర్ప్రైజ్ ఉంది.
ఏం తెచ్చినావు? డ్రెస్సా?
ఇది మీషోలో నిన్ననే వచ్చింది ఒకటి, నీకు ఫుల్ ఇష్టం అది.
గిన్నె చూపియనా?
నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఇంట్లోకి వచ్చినాక చూపిద్దాం. ఏంటిది ఇదంతా? అచ్చా, బొగ్గ.
మమ్మీ మమ్మీ ముఖం చూడు ఒకసారి. మమ్మీ ముఖం.
గిదేనా మీ సర్ప్రైజ్? ఆ? అది ఎక్కడిది బొగ్గు అంటే చూసుకుంటా ఇదేంటో బొగ్గు దంచి ఎడవచ్చాను. గానేనా? గానేనా? ఇదిగో ఏందే ఇదంతా? ఆ? నేనేమో ఊడ్చి తూడ్చి అంత బయట ముగ్గులు ఇవన్నీ వేసుకుంటుంటే నీ పనిలో నువ్వు ఉన్నావు. ఇక అదంతా సాపే బిడ్డ, నీకా ఉంటా చూడిగా. అదంతా నేను స్నానం చేసి నెక్స్ట్ రివెంజ్ ఉంటుంది మా అమ్ములు, కానీ జబర్దస్త్ ఉంటుంది. ఇదంతా చూడు ఇక.
మమ్మీ
వచ్చేసరికి చెప్తున్నా, అది ఆ బయట అంతా ఏమేమి పడ్డదో నేను వచ్చేసరికి అదంతా ఊడ్చి తూడు.
ఓ మీ
దెబ్బలు పడతాయి, సరేనా? కానీ తొందర అదంతా క్లీన్ చేసేసి అయితే మరి లే.
మా ప్రాంక్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.